ప్రభు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. నేను జాన్ వెస్లీ. మీరు ఇప్పుడు చూస్తున్న ప్రదేశం అంతా కూడా మహారాష్ట్ర ఉజ్ని అనేటువంటి నది. ఈ ఉజ్ని నది ఒకప్పుడు మంచి చక్కగా నీటితో ఫుల్గా ఉండేది. కానీ ఇప్పుడు మొత్తం నీరంతా కూడా తగ్గిపోయింది. చూడండి, ఇదంతా కూడా నది. అదిగో దూరంగా వెళ్ళిపోయినాయి నీళ్ళు. దీంట్లోనే చేపలు పడతా ఉన్నారు అక్కడ వలలు వేసి. ఇదిగోండి, ఇక్కడ రాళ్ళు అరిగిపోయినాయి. నీటికి రాళ్లను కరగదీసేటువంటి గుణం ఉంది కనుక మొత్తం రాళ్లను ఇలాగ అరగదీసేసినాయి నీళ్ళు. మీరు చూసినట్లయితే ఈ రాళ్ళన్నీ కూడా అరిగిపోయినాయి. నీళ్లు వెళ్ళి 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 ఈ బండలను కూడా అరగదీసేసినాయి. మొత్తం అరిగిపోయినాయి. మొత్తం ఇవి సూదిగా మొత్తం అరిగిపోయినాయి బండలు. పెద్ద పెద్ద బండలల్లా కరిగిపోయినాయి మొత్తం. ఇవన్నీ కూడా బండలే. వాటర్ అంతా కూడా లేదు. ఈ సంవత్సరం వర్షాలు లేకపోవటం వలన మొత్తం నీళ్లు తొందరగా తగ్గిపోవటం అనేది జరిగింది. ఇదంతా కూడా నది, నీరంతా కూడా ఎండిపోయింది. ఇదంతా కూడా కొండల ప్రాంతం. నేను ఈ కొండల ప్రాంతానికి ప్రార్థన చేసుకోవడానికి వచ్చాను. ఆనాడు యేసుక్రీస్తు ప్రభువారు కూడా శరీరధారిగా ఉన్నప్పుడు ఆయన కొండ ఎక్కి ఏకాంతంగా ప్రార్థన చేయటం మనం బైబిల్లో చూస్తాం. యేసు ప్రభు వారికి ఉన్నటువంటి మంచి అనుభవం అది. ఆయన ఒక మాదిరిని మనకు చూపించారు. ఇవి ఈ కొండల ప్రాంతం, బండలు, నది. నేను కూడా ఈ ప్రాంతానికి ప్రార్థన చేసుకోవడానికి వచ్చాను.
మొత్తం నీరంతా కూడా ఎండిపోయింది. పొలాలకు కూడా నీరు అనేది చాలా తక్కువైపోయింది. ఇగో ఎక్కడో కొద్దిగా వాటర్ ఉంది, అక్కడ చేపలు పడతా ఉన్నారు. నేను కూడా ఇదే నదిలో చేపలు పట్టి జీవనం సాగించేవాడిని. దేవుని మహాకృపను బట్టి ఈ ప్రాంతానికి సేవకు రావటానికి దేవుడు కృప చూపించాడు. అదిగో పైన కనిపించేటువంటి ప్రాంతంలో నేను చేపల వేట ఆడటం జరిగింది. పైన ఇవన్నీ కూడా చెట్లు ఉండేవి, కానీ మొత్తం తగ్గిపోయినాయి. నేను అక్కడికి వెళ్తున్నాను. ఇవల్ల చెట్లు, దాని నీరుండేది కానీ ఇప్పుడు నీరు లేదు, మొత్తం ఎండిపోయింది. అదిగో కొద్దిగా గుంటలో ఉన్నాయి, కొద్దిగా ఉన్నాయి. ఇవల్ల కూడా చెట్లు. ఇదే ప్రాంతంలో నేను చేపలేట ఆడడం జరిగింది. అదిగో దూరంగా ఒక వంతెన ఉంది. ఆ వంతెనకి దగ్గరలో ఉండేవాళ్ళం. ఇదే ప్రాంతంలో నీరుండేవి, ఇక్కడ ఏట ఆడేవాళ్ళం, చేపల ఏట. కానీ ఇప్పుడు మొత్తం వాటర్ అంతా లేదు, మొత్తం బండ్లన్నీ తేలిపోయినాయి. అక్కడికి వెళ్దాం. దూరంగా పెద్ద పెద్ద బండ్లు కనిపిస్తూ ఉన్నాయి, కొద్దిగా నీరు కూడా కనిపిస్తూ ఉంది. అక్కడికి వెళ్దాం. పెద్ద పెద్ద బండలు మొత్తం అరిగిపోయినాయి. ఇది నది, నదిలోంచి దారి ఏర్పడింది. అటు ఇటు కూడా బళ్ళు వచ్చేస్తూ ఉన్నాయి. కానీ ఇది వర్షాకాలంలో ఇదంతా కూడా నీరు వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఎండిపోయింది. పెద్ద పెద్ద బండలు కూడా అరిగిపోయినాయి చూడండి.
పెద్ద పెద్ద బండలు కూడా మొత్తం అరిగిపోయినాయి. నీరు ఎంత బలమైందంటే బండలను కూడా కరగదీయగలిగినటువంటి శక్తి కలది నీరు. ఎందుకంటే ఈ డ్యాంలో మొత్తం వాటర్ అనేది లేదు, మొత్తం బండలు అనేవి వచ్చేసినాయి. ఇది కనోటా అనేటువంటి ప్రాంతం, మహారాష్ట్ర, బిగ్వాన్ దగ్గరలో ఉంది. దీన్ని ఉజిని నది అని, భీమా నది అని కూడా అంటారు. ఇక్కడ.